Prabhatha devotional, please subscribe. పశ్చిమ బెంగాల్లో నెలకొని ఉన్న కాళీమాత ఆలయం ఒకటుంది. అక్కడ జరిగేటువంటి అద్భుతాన్ని చూసిన తర్వాత ఎవరైనా సరే ఆశ్చర్యపోతారు. ఈ కాళీ మందిర్ పేరు జాయ్ శ్యామ్ సుందరి కాళీ మందిర్ జిబంటా కాళీ. ప్రతిరోజు రాత్రి సమయంలో ఆలయంలో ఆ కాళికామాత తిరుగుతూ ఉంటుందని స్థానిక ప్రజలు, ఆలయ పూజారులు విశ్వసిస్తూ ఉంటారు. రాత్రి వేళల్లో అమ్మవారు గుడి లోపలికి వెళ్లే శబ్దం అంటే పాదాల సవ్వడి, పాదాల చప్పుడు బాగా వినిపిస్తుందని కొందరు చెబుతూ ఉంటారు. ఆలయ పూజారులు రోజు ఉదయం పూట ఆలయాన్ని శుభ్రం చేయడానికి వెళ్ళినప్పుడు ఆలయంలో ఆ కాళికాదేవి పాదాలపై ధూళి కనిపిస్తుందని, రోజు పాదాలను శుభ్రం చేస్తామని కూడా చెబుతూ ఉంటారు. ఇక పూజా సమయంలో కాళికాదేవి విగ్రహంలో కదలిక సైతం కనిపిస్తుందని పూజారులు, భక్తులు కూడా చెబుతారు. విగ్రహంలోని కదలికలు చూసిన వారికి విగ్రహం సజీవంగా ఉన్నట్టే అనిపిస్తుందని అంటారు. ఈ ఆలయంలోని కాళికామాత విగ్రహం ముందు ఎవరైనా ఏడిస్తే అప్పుడు కాళికాదేవి విగ్రహం భిన్నంగా కనిపించడం ప్రారంభిస్తుందట. ఈ పూజారులు, భక్తులు ఇక్కడ చెబుతూ ఉంటారు ఈ విషయాన్ని. భక్తుల దుఃఖాన్ని చూసి అమ్మవారు కూడా కన్నీరు పెట్టుకుంటున్నట్లుగా అనిపిస్తుందని చెబుతారు. కాళికాదేవి ఆలయంలో అమ్మవారికి ప్రసాదంగా ముడి బియ్యం, అరటి పండ్లను మాత్రమే సమర్పిస్తూ ఉంటారు. ఈ బియ్యం, అరటిపండు నైవేద్యానికి సంబంధించి ఒక పురాణ గాథ సైతం ఇక్కడ ప్రాచుర్యంలో ఉంది. దీని ప్రకారం ఒకరోజు ఒక చిన్న అమ్మాయి పూజారిని బియ్యం, అరటిపండ్లు అడిగితే పూజారి నిరాకరించాడట. ఆ రోజు రాత్రి పూజా సమయంలో ఆలయం వద్దకు పూజారి వచ్చే సమయానికి అమ్మవారి విగ్రహం కనిపించకుండా పోయిందట. అప్పుడు ఆ చిన్నారి అక్కడికి వచ్చి మళ్ళీ పచ్చి బియ్యం, అరటిపండు అడగడం మొదలుపెట్టిందట. ఇదంతా అమ్మవారి మహిమే అంటూ ఆ రోజు నుంచి అమ్మవారికి భక్తులు బియ్యం, అరటిపళ్ళు కానుకగా సమర్పించే సాంప్రదాయం మొదలైందని నమ్మకం. కానీ కాళికామాత రాత్రి వేళల్లో అక్కడ సంచరించడం అనేది మనందరికీ ఒళ్ళు గగురుపాటుకు గురిచేసే అంశం. కానీ అక్కడి ప్రజలు, భక్తులు, పూజారులు విశేషంగా విశ్వసిస్తూ ఉంటారు. ఆ కాళీమాతను ఆరాధిస్తూ ఉంటారు. ఏది ఏమైనా చాలా విచిత్రమైన విషయం కదా. Prabhatha devotional, please subscribe.